యుగాలు. ఈ నాలుగు యుగాల్లో గడిచిపోయింది మూడు యుగాలు, గడిచిపోయింది మూడు యుగాలు. ఫస్ట్ యుగం వచ్చేసరికి సత్యయుగం. ఈ సత్యయుగంలో ధర్మం ఎన్ని పాదాలు నడిచింది? నాలుగు పాదాలు ధర్మం నడిచింది. మనిషికి రెండు వందల యాభై సంవత్సరాల ఆయుష్. ఆ తర్వాత రెండో యుగం వచ్చేసరికి త్రేతాయుగం. ఈ త్రేతాయుగంలో ధర్మం ఎన్ని పాదాలు నడిచింది? మూడు పాదాలు ధర్మం నడిచింది. మనిషికి రెండు వందల సంవత్సరాల ఆయుష్. ఆ తర్వాత మూడో యుగం వచ్చేసరికి ద్వాపరయుగం. ఈ ద్వాపరయుగంలో ధర్మం ఎన్ని పాదాలు నడిచింది? రెండు పాదాలు ధర్మం నడిచింది. మనిషికి నూట యాభై సంవత్సరాలు. మనందరం కూడా ఇప్పుడు ఏ యుగంలో ఉన్నాం? చూసారబ్బా, కలియుగం ఎంత గట్టిగా చెప్తున్నారు. ఇదంతా కూడా కలి ప్రభావం. ఈ కలి ప్రభావంతో అందుకనే కలియుగం అని గట్టిగా చెప్పుకుంటున్నాం. అయితే కలియుగంలో ధర్మం ఎన్ని పాదాలు నడుస్తుంది? ఒక పాదం ధర్మం నడుస్తుంది. మనిషికి ఆయుష్ ఎంత ఇచ్చారు? వంద సంవత్సరాలు ఇచ్చారు. కానీ వంద సంవత్సరాలు ఉంటున్నామా? ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తెలియలేని పరిస్థితి. అయితే ఈ ధర్మం ఒక పాదం తెలిసిందంటే మనలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పూజా కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యక్షేత్ర నది స్నానాలు ఇవన్నీ కూడా మన భారతదేశం మొత్తం కూడా ఎక్కువగా మనం పూజలు చేసుకుంటుంటాం. అందుకని ఆ ధర్మం ఒక పాదమే తెలిసిందట. లేదనుకుంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, మళ్ళీ మన కాలం స్విచ్ అవుతుందన్నమాట. అయితే ఆ గడిచిపోయిన మూడు యుగాలు కూడా ఒక నలుగురితో పని లేదట. ఎవరితో పని లేదు? ఒక డాక్టర్ గారితో పని లేదు, ఒక లాయర్ గారితో పని లేదు, ఒక పోలీసుతో పని లేదు, ఒక మధ్యవర్తితో పని లేదట. ఆ గడిచిపోయిన మూడు యుగాలు కూడా వాళ్ళతో దేనికి పని లేదంటే, ఎప్పుడైతే మన పెద్దవాళ్ళందరూ కూడా వర్షానికి పండిన పంట తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పట్లో ఏదైతే వర్షానికి పండిన పంట తిని మన పెద్దవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, మనుషులంతా కూడా ఆప్యాయతంగా ఉండేవాళ్ళు. అందుకనే ఆ మూడు యుగాలు కూడా ఈ నలుగురితో పని లేదట. ఈ నలుగురు త్రిమూర్తులు వేడుకున్నారు శ్రీమన్నారాయణ, అయ్యా మరి మూడు యుగాలు మాతో పని లేదు, మరి మా నలుగురితో ఎప్పుడు పని పడుతుంది అని. ఆ శ్రీమన్నారాయణ చెప్పాడు, అయ్యా ఈ మూడు యుగాలు కూడా మీతో పని లేదు, రానున్న కలియుగం ఒకటి ఉన్నది, ఈ కలియుగం మొత్తం కూడా మీ నలుగురితోనే పని అని చెప్పాడు. చూసేవారు ఇప్పుడు మనకి డాక్టర్ గారి పని అవుతుందా, మధ్యవర్తి లేక పని అవుతుందా, పోలీసు లేక పని అవుతుందా, ఏంటి చూసే లాయర్ లేక పని అవుతుందా? ఈ నలుగురితో పని అంటే కలియుగం మొత్తం కూడా. ఇదంతా కూడా చూశారు మహర్షులందరూ కూడా ఆ యొక్క త్రిమూర్తులు వేడుకున్నారు. మరయ్యా ఇప్పటి వరకు మూడు యుగాలు గడిచిపోతుంది, రానున్నది కలియుగం. ఈ కలియుగంలో కలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరి మేము ఋషులం కాబట్టి ఉదయం లేచిన దగ్గర నుంచి నది స్నానాలు, హోమాలు, జపాలు తపస్సు చేసుకోవాలి. మరి మాకు కలి ప్రవేశం ఇస్తే ఎలాగా? మాకు కలి ప్రవేశం లేని చక్కటి హరిణి కావాలి మాకు.
మాకు కలి ప్రవేశం లేకుండా చక్కటి ఒక అరణ్యం కావాలి అని త్రిమూర్తులు వేడుకున్నారు మహర్షులందరూ కూడా. అప్పుడు త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై, ఓయి ఋషులారా, మమ్మల్ని వేడుకున్నారు, బాగానే ఉన్నది, కానీ ఆ స్థలం ఎక్కడుందో మాకు తెలియదు అని చెప్పేసి మన విష్ణుమూర్తి చేతిలో ఏముంటుంది? సుదర్శన చక్రం ఉంటుంది. ఆ సుదర్శన చక్రం విడిచిపెట్టారట. ఆ సుదర్శన చక్రం మొత్తం కూడా తిరిగి ఒక క్షణంలో ఆ కొనకి విరిగిపడిందట. ఆ తర్వాత అతల వితల సుతల రసాతల పాతాళ కాడికి వెళ్ళి నీళ్లు ఉద్భవించాయట. ఈ నీళ్ళలో ఋషులందరూ కూడా మళ్ళీ కొట్టుకుపోతున్నారట. మళ్ళీ త్రిమూర్తులు వేడుకున్నారు, అయ్యా మేము అడిగింది వరం, మీరు ఇచ్చింది వాగ్దానం, అయినప్పుడు కూడా ఋషులందరం నీళ్ళలో కొట్టుకుపోతున్నాం అని చెప్పేసరికి, అలాగైతే అదే స్థలంలో లలిత అమ్మవారు అన్నారు, అమ్మవారిని వేడుకోమని చెప్పారట. లలిత అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారి ప్రత్యక్షమైంది. అమ్మవారి చేతిలో ఏముంటుంది? శ్రీచక్రం ఉంటుంది అమ్మవారికి. ఆ శ్రీచక్రం విడిచిపెట్టారట. ఆ శ్రీచక్రంలో మొత్తం తిరిగి ఒక క్షణంలో ఆ కణకి ఎరిగిపడిందట. అప్పుడు స్వామివారి సుదర్శన చక్రం, అమ్మవారి శ్రీచక్రం విడిచిపెట్టారు కాబట్టి దాన్ని నైమి అంటారు. తర్వాత ఇదంతా కూడా అరణ్యం అన్నమాట. ఏంటి, ఏదో మన రాష్ట్రంలోనో మీ ఇంటి దగ్గర కూర్చోాలి, మనందరం ఎక్కడ కూర్చున్నాం ఇప్పుడు? అరణ్యం. ఇదంతా కూడా మనకి పన్నెండు అరణ్యాల్లో తొమ్మిదో అరణ్యం ఇది. ఏంటి, అందుకనే ఇలాంటి అరణ్యం అప్పుడు అందరూ కూడా మహాపురుషులందరూ కూడా ఇలాంటి చక్కటి ఒక అరణ్యం కావాలని అరణ్యం కోరుకున్నారు. అలాంటి అరణ్యాన్ని సమర్పించారు ఆ యొక్క త్రిమూర్తులు. అందుకే దీనికి ఏం పేరు వచ్చింది? నైమిశారణ్యం. నై అంటే నిమిషం. ఒక నిమిషం కూడా ఇక్కడ పూజలు జరగకుండా ఉండవు. ఇరవై నాలుగు గంటలు పూజలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇంకా అప్పటి నుంచి నైమిశారణ్య పుణ్యక్షేత్రంలో మహర్షులందరూ కూడా ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు ఇదే స్థలంలో కూర్చొని నదీ స్నానాలు, హోమాలు, జపాలు తపస్సు చేస్తున్నారట. ఎప్పుడైతే తపస్సు చేస్తున్నారో వాళ్ళు తపస్సు చేయగా చేయగా మనకన్నీ కూడా అష్టాదశ పురాణాలు. ఎన్ని పురాణాలు ఉన్నాయి? అష్టాదశ పురాణం అంటే పద్దెనిమిది పురాణాలు. ఈ పద్దెనిమిది పురాణాలు ఇక్కడే ఉద్భవించాయట. ఎప్పుడైతే ఉద్భవించాయో వాటిలో మూడు పురాణాలు తీశారు. బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం. ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులు కబురు చేశారు, అయ్యా మేము ఇక్కడ తపస్సు చేయగా చేయగా అష్టాదశ పురాణాలు ఉద్భవించాయి, వాటిలో మూడు పురాణాలు తీసాం, అవి వచ్చిన భక్తులకు వివరించమంటారా అని చెప్పేసరికి కాదు మేము వస్తున్నామని చెప్పేసి వైకుంఠం నుంచి పదకొండు కోట్ల మంది దేవతలు వచ్చారట. తర్వాత బ్రహ్మలోకం నుంచి పదకొండు కోట్ల మంది దేవతలు వచ్చారట. తర్వాత కైలాసం నుంచి పదకొండు కోట్ల మంది దేవతలు వచ్చారట. మూడు పదకొండు ఎంతైనా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, ఋషులు ఎంతమంది?
ముప్పై మూడు.
ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు. వాళ్ళందరూ కూడా ఇదే స్థలంలో కూర్చొని నది స్నానాలు, హోమాలు, జపాలు, తపస్సు ఇలాగనే పూజా కార్యక్రమం చేసుకున్న స్థలమే నైమిశారణ్యం. చూసారు, ఆనాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు, వీళ్ళందరూ కూడా కూర్చున్న స్థలం ఈరోజు మీరందరూ కూడా వచ్చి చేసుకున్నారంటే అది ఎవరి పుణ్యం? మన పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యం. చూసారా, మీ పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యం మీకు వచ్చింది. ఈరోజు మీరు చేసుకున్నారు కాబట్టి ఈ పుణ్యం ఎవరికి పోతుంది?
పిల్లలకు పోతుంది. అదే వంశవృక్షం అంటారు. వంశ పరాంశం అంటే ఇదే చూసారా. అందుకని ఈ యొక్క పూజ ఫలితం మాత్రం చూసారా మన పెద్దల నుంచి వస్తుంది అనమాట. ఈ పూజ కానీ మన గోత్రాలు కానీ మన ఇంటి పేరు కానీ ఎవరు చెప్తారు? మన పెద్దవారు చెప్పబట్టే మనకు తెలిసింది. అందుకని ఈ పూజా ఫలితం మాత్రం పెద్దవారిని చెప్తున్న ఆచారం మనం చేసుకునే కర్మ ఉంటుందన్నమాట. ఆ కర్మ తీరిపోవాలనుకో ఇది ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవాలి. ఇలాంటి పుణ్యక్షేత్రాల అధిష్టానాలు, ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో పూజా కార్యక్రమం ఎప్పుడైతే చేసుకుంటారో ఆ కర్మానుసారమైన తీరిపోయి సుఖ సంతోషాలతో కలగజేస్తాడు ఆ శ్రీమన్నారాయణుడు. అయితే ఇక్కడ మనం చూడాల్సిన పుణ్యక్షేత్రాలు ఐదు. ఒకటి వచ్చేసరికి చక్రతీర్థం, అదే స్వామివారి సుదర్శన చక్రం, అమ్మవారి చక్రం స్థలమే చక్రతీర్థం అంటారు. ఆ తర్వాత గోమతి నది, తర్వాత లలిత అమ్మవారు. ఈ లలిత అమ్మవారు నూట ఎనిమిది శక్తిపీఠాల్లో అరవై ఐదు శక్తిపీఠం లలిత అమ్మవారు. ఆ తర్వాత హనుమాన్ గడి, ఆంజనేయ స్వామి, తర్వాత వ్యాసగద్ది, వ్యాస మహర్షి. వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలు ఇక్కడే వివరించారట. ఎవరు జన్మించారు? సూత మహామునికి. సూత మహాముని ఎవరు జన్మించారు? శౌనకాది మహాములకు. శౌనకాది మహామునులు ఎవరు జన్మించారు? మన భక్తులకు వివరించారట. అందుకనే ఇలాంటి పుణ్యక్షేత్రానికి రావడం భాగ్యం, చేసుకుంటే ఇంకా మహాభాగ్యం. తర్వాత మళ్ళీ మనకి ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది రుద్రావతి అంటారు. రుద్రావతి అంటే నదిలో నీళ్లు వెళ్తూనే ఉంటాయి, మనకి నీళ్ళలో శివుడు కనపడడు, శివలింగం కనిపించదు. మన ఓం నమ శివాయ అని చెప్పేసి పాలు పోసిన లోపలికి వెళ్ళిపోతాయి, బిల్వపత్రాలు మునిగిపోతాయి, కొన్ని పండ్లు మునిగిపోతాయి, కొన్ని పండ్లు తేలుతాయి అనమాట. చూసారా, ఎక్కడైనా కానీ బిల్వపత్రాలు నీళ్ళలో మునుగుతాయా? కానీ ఇక్కడ మునుగుతాయి అనమాట. చూసారా, ఆ యొక్క స్వామివారి కొన్ని కొన్ని సనాతన ధర్మం పుణ్యక్షేత్రం దర్శనం అంటే ఇవే అనమాట. మునిగిన పండ్లేమో స్వామివారి ప్రసాదం, తేలిన పండ్లు మనకి ప్రసాదం అనమాట. అందుకని చూసారా, ఇలాంటి పుణ్యక్షేత్రం రావడం భాగ్యం, చేసుకుంటే ఇంకా మహాభాగ్యం. మళ్ళీ ఇంకోటి ఒక పన్నెండు కిలోమీటర్ దూరం ఉంటుంది, దధీచుకుని అంటారు. దధీచుకున్న దధీచి మహర్షి. చూసారా, అప్పుడులో అందరూ అన్ని దానాలు ఇస్తే ఆయన ఏ దానం ఇచ్చాడు? వెన్నుముక దానాన్ని ఇచ్చాడట. ఏడు వృద్ధాసురుని చంపడానికి వజ్రాయుధంగా తయారు చేసి ఇంద్రుడికి ఇచ్చాడు. ఆ యొక్క దధీచుకుని అంటారు, దధీచి మహర్షి. మీకు సమయం ఉంటేనేమో చూసిరండి, లేదా నమస్కారం చేసుకోండి. తర్వాత చూసారా, ఇలాంటి మన గోత్రాన్ని కూడా ఋషుల గోత్రాలు, మన గోత్రాన్ని కూడా ఋషుల గోత్రాలు మనం ఏం పేర్లు పెట్టుకుంటాం? ఇలా మన దేవుని పేర్లు పెట్టుకున్నాం. ఇలా శ్రావణి అని, లేదనుకుంటే శ్రీనివాసరావు వెంకటేశ్వర అని, ఇక మన దేవుని పేర్లు పెట్టుకుంటాం. అదే వేరే దేశంలో పెట్టుకుంటారా? వేరే దేశంలో ఏం పెట్టుకుంటారు? ఏ బొటానియో బొటానియో ఏయో పేర్లు పెట్టుకుంటారు. అందుకని అన్ని దేశాల కన్నా కూడా గొప్ప దేశం ఏంటి? మన భారతదేశం. అన్ని దేశాల కన్నా కూడా మన భారతదేశం చాలా గొప్ప దేశం. మన భారతదేశంలో మనం పుట్టినందుకు చాలా గర్వంగా చెప్పుకోవాలి. చూసారా, మనం ఎంత విశాలంగా ఇల్లు కట్టుకున్నాం, దాంట్లో మరి పూజా మందిరం ఎంత నిర్మాణం చేసుకున్నారు? ఏంటి చిన్నది పెట్టుకున్నాం. అందుకని ఎంతైతే విశాలంగా ఇల్లు కట్టుకున్నామో భగవంతుడు అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు, అరే ఎంత విశాలంగా ఇల్లు కట్టుకున్నావు, ఇల్లున్నంతకాలం మనం ఉంటామా? శాశ్వతంగా ఉండేది ఎవరు? భగవంతుడు. అందుకనే చిన్న పూజా మందిరమైనా సర్దుకుపోతాడు భగవంతుడు. అందుకనే ఎప్పుడైతే విశాలంగా ఇల్లు కట్టుకున్నామో అదే మన భారతదేశం. దాంట్లో పూజా మందిరం ఎంతైతే చిన్నది నిర్మాణం చేసుకున్నామో అదే నైమిశారణ్యం. అందుకని మన పూజా మందిరం లాంటిది మన నైమిశారణ్యం, మన ఇల్లు మన భారతదేశము. అందుకనే చూసారు, ఇలాంటి పుణ్యక్షేత్రానికి రావటమే భాగ్యం, చేసుకుంటే ఇంకా మహాభాగ్యం. చూసారా, మనందరం కూడా ఇలాంటి పూజా కార్యక్రమం చేసుకున్నామంటే సత్యనారాయణ స్వామి వ్రతకథ ప్రారంభమైంది ఎక్కడంటే నైమిశారణ్యం. సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభమైంది ఎక్కడ? నైమిశారణ్యం. అందుకని చూసారా, మనం ఇంటి దగ్గర వ్రతం చేసుకున్నా, అన్నవర క్షేత్రం వ్రతం చేసుకున్నా, కథ ప్రారంభం చేసేటప్పుడు అయ్యగారు ఏం చెప్తారు? ఏకదా నైమిషారణ్యే శౌనకాది మహామునులకు సూత మహాముని వివరిస్తున్నారు. చూసారా, మనం ఇంటి దగ్గర వ్రతం చేసుకున్నా నైమిశారణ్యం, అన్నవర క్షేత్రం వ్రతం చేసుకున్నా నైమిశారణ్యం. సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభం ఇక్కడ కాబట్టి అందుకనే నైమిశారణ్యం అని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అందుకనే మీరు ఇంటి దగ్గర ఒక్కసారి వ్రతం చేసుకుంటే ఒక్కసారి ఫలితం వస్తుందట. అదే ఇక్కడ నైమిశారణ్య పుణ్యక్షేత్రంలో ఒక్కసారి వ్రతం చేసుకుంటే పది రెట్లు ఫలితం కల్పిస్తాడు ఆ సత్యనారాయణ స్వామి. అందుకనే చూసారా, ఆయన ఇక్కడ తిథి నక్షత్ర వారాలతో పని లేదు, సమయం సందర్భంతో పని లేదు, భక్తిపూర్వకం చేసుకోవాలి, నమ్ముకొని చేసుకోవాలి. ఎప్పుడైతే నమ్ముకొని చేసుకుంటే స్వామివారి అనుగ్రహం మీ అందరికి కూడా పునర్జన్మ ప్రాప్తం కలుగజేస్తాడు ఆ సత్యనారాయణ స్వామి అని చెప్పేసి ఆనాడు చూసారా, ఇదంతా కూడా రామజన్మభూమి. ఏ జన్మభూమి? రాముడు పరిపాలన చేసిన రామజన్మభూమి. రాముడు పరిపాలన చేసేటప్పుడు లక్ష్మణ స్వామి మంత్రిగా వచ్చాడు. ఆ మంత్రిగా వచ్చినప్పుడు మనమేమో తెలుగులో లక్ష్మణ అంటాం, హిందీలో లఖన్ అంటారు. అదే లక్ష్మణ్ అయింది. అదే కొన్ని కొన్ని చూసారా, మనకి, మన దేవునికి, మన భారతదేశానికి పెట్టే సంభవం అన్నమాట. అందుకనే తర్వాత చూసారా, ఢిల్లీ మొత్తం కూడా హస్తినాపురం అంటారు. ఏమంటారు? హస్తినాపురం అంటారు. ఆ యొక్క అప్పుడు కౌరవులు పాండవులు యుద్ధం చేసేటప్పుడు అమలు కృష్ణుడు వచ్చాడట. కృష్ణుడు వస్తే అందరూ కూడా హరి వచ్చాడు, హరి వచ్చాడు, అదే హర్యానా. అందుకని కొన్ని కొన్ని మనకి మన భారతదేశానికి, మన దేవుళ్ళకి, మన పేర్లు. అందుకని అన్ని దేశాల కంటే కూడా గొప్ప దేశం ఏంటి? మన భారతదేశం. చూసారా, మన భారతదేశంలో మనం పుట్టినందుకు ఆ యొక్క మంచి గర్వంగా చెప్పుకోవాలి. ఇలాంటి పూజా కార్యక్రమం మనం కూడా ఇలాంటి పుణ్యక్షేత్రంలో నైమిశారణ్య అందరూ కూడా ఈరోజు చేసుకున్నాం. మీ అందరికి కూడా పునర్జన్మ ప్రాప్తం చేస్తాడు ఆ సత్యనారాయణ స్వామి. జై బలో సత్యనారాయణ భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. లక్ష్మణ్.